ఇలా మానవ దోషమత్తాను జవలా పేరు మీదకెళ్ళి కొడుకంటూనే ఉండు. చిన్నాగురు కొడుకులు ఇద్దరు జాబులు చేస్తుర్రు, జాబులు చేస్తురు, ఇద్దరు కొడుకులు జాబులు చేస్తారు, మనవాళ్ళు జాబులు చేస్తుర్రు. మయ్యగా లేకురా, ఓ చచ్చిన వాడు లేకు చక్కర రావుడా మాలాబద్దూరు సమస్తాను మయ్యగా లేకురా, ఓ పెళ్ళం కొడుకు.
చక్క రాములు ఒర పెళ్లి కొడుకు సంక్రాంతి
ఊరూరు పెళ్లి వాటిగా భయ్యా మట్టుపోతే మారమ్మ తండ మట్టుపోతే సేనుమాని మంగా 5 కోడలు కొనిచ్చుడు. కళ్ళపల్లి మట్టుపోతే బొగ్గు నాయకుడు 5 కోడలు కొనిచ్చుడు. కళ్ళపల్లి సైద 5 కోడలు కొనిచ్చుడు. రావుతండ మట్టుపోతే రావుడి బిక్క 5 కోడలు కొనిచ్చుడు.
అనిమా
పోయి హనుమాను పేరు మీదకెళ్ళి కోడలు కొనిచ్చుడు. వాళ్ళు ఇచ్చి తిని మట్టుపోతే రంగుల్లో మట్టుపోతే సీతా కోడలు వచ్చిన కోడలు కొనిచ్చుడు. సీతా కోడలు కొనిచ్చుడు. జిల్లాల పేరుంది, తాలూకుల పేరుంది. మా నాయకులు నమస్కారం పెట్టు. పోయా జిల్లా పేరు మీదకెళ్ళి ఆ పేరు అదే అదే రాడు జవల పేరు మీదకెళ్ళి ఉత్తారి కడాలు లేవు, ఉత్తారి దూడలు లేవు, నాయకులు అట్లే ఊర్రు, మయ్యగా లేవురా, ఓ పిల్ల కొడుకు
ఆవుపోయా. అయ్యా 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 లేగో లేగో ఓర పెళ్లి కొడుకు సంక్రాంతి పెళ్లి పైసలు
పెళ్లి బాజిగాల కొడుక మయ్యగా లేవురా, నీకు తూట పని చేస్తా
లేగో ఏ సీతమ్మని సీతమ్మని సీతమ్మని
సీతమ్మని చేస్తావు. నాయకులు అంటున్నారు కొత్తపాడు సందే అయింది, పొలాలు పోయలేదు, పెట్టుబడులు పెట్టిర్రు, మయ్యగా లేకురా.
లేగో
జవల పేరు మీదకెళ్ళి ముగ్గురు కొడుకులు అంటున్నారు, ముగ్గురు బిడ్డలు అంటున్నారు, అందరూ జాబులు చేస్తుర్రు, మంచి పేరు తెచ్చుకుర్రు, మయ్యగా లేకురా, ఓ పెళ్ళం కొడుకు లేకురా,
అయ్యా లేగో పెళ్లి కొడుకు ఓర ఓర పెళ్లి కొడుకు లచ్చమ్మ కళ్ళు పోతాయి సంక్రాంతి.
మయ్యగా లేకురా.
లేగో లేగో దేవుడిది ఏ బొంగులు పుట్టాలు పొద్దున్న సాయంత్రం చెయ్యాలప్పుడు అంతేనా?
జవల పేరు మీదకెళ్ళి నీకు పెట్టిస్తా దెంగుడు పుట్ట బొంగుడు పుట్టాలా? నాకు ఇయ్యాలప్పుడు నోరు తిరగదు. నేను అల్లే చెప్తున్నా. సాయంత్రం ఇవాళ లాల్ మేస్త్రి బుద్ధి పుట్టి, బాలంపల్లి బాలుకు బుద్ధి పుట్టి, పూకుల బాటు పోస్తాం.
పుల్లు బాటలు పుల్లు బాటలు బాలం బాలు
పుల్లు బాటు ఉప్ప సరిపోతుంది వాడు, ఉప్ప సర్పంచ్ గారు, సర్పంచ్ గారు పుల్లు బాటు పోస్తారు. ఇవాళ బాబాయ్ పేరు మీద కానీ మనం మందు తాగి పోతాం.
అయ్యాల పుల్లు అందుతాగానే తునక అంతే.
ఇవాళ ఇల్లే పోతాము. ఇవాళ పోతావా? రేపు పెళ్ళి పెళ్లి ఎల్లుండి చేస్తాం. మయ్యగా లేవురా, ఓ తచ్చినోడు లేవురా, నీకు పెట్టిస్తా లడ్డు.
అవును ఏమిటి లడ్డు లడ్డు లడ్డు
మయ్యగా లేవురా, నీకు పెట్టిస్తా పూకు పూకు.
ఏమిటి? ఏ పూరి పూరి పిల్లగాయలు పూరి తింటారు పిల్ల ఆ పూరి ఆ వాటర్ కాడ పూరి
పిల్లలు మూడు తినేటి పిల్లగా వాటర్ కాడ వాటర్ కాడ మయ్యగా లేకురా, ఓ చచ్చినోడు లేకురా, ఓ పెళ్ళం కొడుకు లేకురా, నీకు పెట్టిస్తా తోలెలక పండు అట్టి పండు అదే అదే పెడతాడు పిల్లగా, రోజు అదే పెడతాడు.
రావులు ఓర పెళ్లి కొడుకు కన్ను పోతాయి. దేవుడిది అరే అరటి పండు పొట్టు తీసి పెట్టారు. పిల్లగా
మయ్యగా లేకురా, నీ కోటాలు ఇంటికి కలిసాలు పంపుతాడు.
ఏమో మా కోట కలంతారా
నోరు ముచ్చుకో, కాలం మారింది, కదులు పిల్లలు అడవులు కలిసాలు అతని మగవాళ్ళు కలిసారు.
నువ్వు ఎక్కడ చూసినావు?
నేను మిర్యాల కూడా సెంట్రల్ మొత్తం ఆడవాళ్ళే పెడతారు.
ఏమో జరాలు దానికి జరాలు దానికి జరాలు దానికి చాయ్ తాగుతురు.
మళ్ళీ రేవంత్ రెడ్డి వచ్చి ఇక్కడ తెచ్చుడు బతు బిర్యానీ మొత్తం కొత్తాడు పెడుతుండు. పోయా రాత్రి మా ఒక్క మాట ముందు అలిగిపోయింది. బతు పిరి కాబట్టి డబ్బులు లేవు కట్ట.
అవును కరెక్ట్ అంతే.
పోయా సచ్చినోడు లేదురా.
ఏడుస్తున్నా పెట్టాను ఇప్పుడు.
నాయకులు అంటుర్రు వెంకట నరసింహ నమ్మకూడదు, గడ్డి మేపిండు, కాలు మేపిండు, పోయా గడ్డి మేపిండు, నీళ్లు మేపిండు, కాలు బట్టి అలవాటు చేసిండు. ఎంతలా ఎద్దు దెబ్బ అంటే ఉరికి ఉండదు, దెబ్బ కొట్టి ఇంటికి లేవదంటారు. మళ్ళీ లేవురా బాలబద్ద సమస్తాను ఓ సచ్చినోడు లేదురా.
లేకు అడ్డుపోతాయి, కళ్ళు పోతాయి, పాపం పాపం తలుస్తుంది.
పోయా ఇటు లగదు. నాయకులు అంటుర్రు ఇటు లగదు అంటారు కానీ తాత పట్టు
కాదు ఒక పట్టు పట్టు మా అత్తగారు
పోయా అత్త పట్టు పడతా. రోజు మూసుకొని లంజ కొడక అత్త అల్లుడు కలిసి రజాకారులు వచ్చినప్పుడు చర్చలకెళ్ళి పుట్టలకెళ్ళి భయపడు అంతలాడా
అది అందలాగా ఉండే అప్పుడు పట్టు పట్టు
మంది కొంచెం తీగలు చెప్పాను నాకు అడ్డ వచ్చినట్టు. ఏ పత్రికేస్తా, ఏ పత్రికేస్తా, అత్తగడ్డ కింద పట్టేలోటు సచ్చినోడి కింద వరిగడ్డి, బతుకులోడి కింద వరి అన్నమాట. మన నాయకులందరూ తలపై మనం కూడా వరి అన్నం కానీ ఇంకా పట్టుకున్నా
లెగలగా లెగలగా లెగరా నువ్వు చచ్చినా ఓరి పాపాత్ముడప్ప.
ఇంకా లగదు కానీ అగ్గిపేట తెచ్చిన గుణకారమా.
నరసింహ పండు పోతుంది అనుకున్నావా?
అవును అబ్బా
ఎత్తుబడ్డది అనుకున్నావా? నాయకులు ఎట్ట చదువుకురమని ఎట్ట చదువుకుంది.
అవును అవును.
లేక నువ్వు సచ్చి నువ్వు తలకా బల కొట్టుకుందే లేకదు.
అయితే జౌల పేరు మీదకి మాలా బతారుతో బతా నా కాడ ఆవు పేరు మా అత్తగారు పెట్టింది. ఆ ముసలాడి పేరు మీదకి ఇస్తా లేమను.
నువ్వైతే ఏడంటావు, నీ పిల్లలు తొడి తీసుకుంటాడు పోతావు అంతే.
అమ్మ అత్త ఆడదారుకున్నాడు అనమాట.
ఇప్పుడు ఆడవాళ్ళ పెట్టాను పోయింది.
ఇలా జిల్లాల పేరుంది, తాలూకుల పేరుంది, మండలాల పేరుంది. మంచి పేరు తెచ్చుకుర్రు, పోయి మంచి పేరు తెచ్చుకుర్రు. మనవల బుద్ధి పుట్టి, మనవరాల బుద్ధి పుట్టి ఇలా సంతోషంగా కూడా మనకి ఇలా సంతోషంగా ఇస్తారు. మనవలకందరూ జమలే.
హైదరాబాద్ చేపలు ఉన్నాయి మనవలకు మొత్తానికి.
బామర్దులు బావు పేరు మీదకి ఆవు పేరు ఇస్తారన్నారా? బావులు అదే అదే కాదు అదే. కాలు పట్టినా బాగా పట్టినా లేవాలి. బామ్మర్ది వచ్చి మా చెల్లెలు ఆవు పేరు మీరు సంతోషిస్తా, మా బావ పేరు తీసుకుని వదిలేసాం.
వాడు అంతసేపు గుంజుడు అవే అంతసేపు పాలు పట్ట లేచిందా?
నువ్వు పండుకో, నీ మీద 1 2 3 4 గంటలు.
కరెంటు స్తంభం ఉంటుంది.
అవును
ఒక్క పరువు ఉంది.
అవును
ఎంత ఆడుతుందంటే నరసింహ వీడు రైలు బండి ఎక్కుతాడు.
అవును. మాలాబాద్ సంస్థానం జిల్లాల తాలూకుల పేరు జవలా పేరు నీకు ముగ్గురు కొడుకుల బుద్ధి పుట్టి, ముగ్గురు బిడ్డల బుద్ధి పుట్టి, బామర్దుల బుద్ధి పుట్టి, బావల బుద్ధి పుట్టి, నీకు 20,000 రూపాయలు ఆవు పేరుచ్చి ముగ్గురు బాటీలు పోసి పుల్లు బాటీలు పోస్తుంటే పోయా నీకు మేలుగా తునుకలు పెడుతుంటే వద్దట లోము నా కొడుకు వాడు చచ్చిపోదామని నవ్వుకుంటే పోవాలి.
పుల్లు బాచు పుల్లు బాచు.
మన నాయకులందరూ చల్లకుండా మనం కూడా చల్లకుండా అయ్యా ఇలా మానవత్వ సంస్థానం జవలా పేరు మీదకి వెళ్ళి ముగ్గురు కొడుకుల బుద్ధి పుట్టి, ముగ్గురు కొడుకుల జాబుల బుద్ధి పుట్టి, ముగ్గురు అల్లుల బుద్ధి పుట్టి, అందరు జాబులు చేస్తుర్రు.
చల్లగా ఉండాలి.
ముగ్గురు కోడళ్ళ బుద్ధి పుట్టి, ముగ్గురు బిడ్డల బుద్ధి పుట్టి, ఉత్తర చుట్టుపక్కల బుద్ధి పుట్టి సంతోషం కూడా నీకు ఆవు పేరు ఇచ్చి పుల్లు బాటు పోతే చేయనమాట.
అదే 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 సార్, నల్గొండ జిల్లా గుందరాలు కూడా మన పేరు వచ్చేదాన్ని.
అదే చేయ కాలి కింద రాయి పడితే ఎక్కిరాడు అంతేనటవా?
ఈ పాపతుల కంటే రాయబడాలి.
ఆ చేతి కుట్టిస్తుంటే పంచాయతీ పెట్టుకోవద్దు, తగ్గు పెట్టుకోవద్దు, దానం ఎందుకు ఇచ్చినావు, ధర్మం ఎందుకు ఇచ్చినావు, ఎంగటోని బొత్తు చూపెట్టవద్దు, మడ్డానం వేతివి, లవడానం వేతివి, ఎంగటోని కొట్టి పేరు తెచ్చుకోవద్దు అని సంగతి సాటి చెప్తారు.
లోబి
పుల్లగడ్డ కూడా ఇట్లాంటి పుండాకూరాడు నిన్న లేదు 500 రూపాయలు అడుక్కుంటున్న వాళ్ళమ్మని వద్దని కబుర్లు చెప్పాడు.
ఐలాపురం నా మీద పంచాయతీ పెట్టుకుంటూ చూసా ఐలాపురాన్ని.
పుండాకూరాడు పడుకోడు, సాడు కొట్టువాడు, పంది కొప్పులు ముచ్చేవాడు.
కడుపు పోడు కడుపు ఎంతకన్నా సార్ అది
అవ అట్టాటోని చేయనమాట. ఇంకో రెండు కాళ్ళు ఒకసారి పెట్టి మా నాయకులు దండం పెట్టు, ఒక్కళ్ళు పచ్చడలు పెట్టి, ఒక్కళ్ళు అనేది అర్థాలు పెట్టి మళ్ళీ సాయంకాలం రావాలి.
అయితే మళ్ళీ
మళ్ళీ సాయంకాలం రావాలి.
పిత్తలు పిత్తలు
పిక్కలు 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 ఎక్కడ రావుడు?
ఎక్కడ గుడ్లు గుడ్లు
ఎక్కడెక్కడ కోడి దగ్గర ఉండే గుడ్లు.
అబ్బాయి పోంద పోంద పిల్లలకి వచ్చాడు కొడుకో.
వయ్యా అర్రపల్లి కట్టున్నట్టుంది, అర్రపల్లి కట్టున్నట్టుంది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
సిరిసిల
3 సీసాలు తాగుతాడు
తొలగిస్తావురా?
ఓ కొడుకో నరసింహ, నువ్వు బాగుండు, నువ్వు పైనుండి బాగానే చెప్తావు.
అవును
వయ్యా పెళ్లి కాలే ముగ్గురు పిల్లగాలు కన్నాడు.
అవును. రగ్గుల బుడ్డు ఎక్కరా, రగ్గుల బుడ్డు వాళ్ళు రచ్చరారులే గాని అయ్యా ఈయన పేరు రాను వారు, ఏదిగా ఈయన పేరు చిరంజీవి.
ముగ్గురు కన్నాడు సర్పంచ్.
చిరంజీవి ఎందుకంటే పెళ్లి కాకుండా ముగ్గురు పిల్లగాలు కన్నాడు కాబట్టి. అయ్యా సంతోషంగా ఇక్కడ ఆడబెట్టింది, రెండు తొడల మీద పెట్టింది, రెండు తొడల మీద పెట్టింది గుణం కాదు.
తొడల మీద పెట్టు.
గుండె కాదు పిల్లల బండి, రోడ్లు పంపించేది గుండె, ఏమని నిలబడదు గుండె, ముఖ్యమంత్రి నిలబడదు గుండె, ఎండు గుండెలు పడ్డా బాగా చేయొచ్చు. ఆ గుండె పడిపోతే కట్టలు కట్ట బాగుంటుంది. ఈ గుండె మీద పెట్టి తొక్కాలి.
నరసింహ నువ్వు పైనుండి బాగానే చెప్తావు.
అవును అవును
వీడు చిన్న పిల్లగాడు, ఆడబెట్టి ఆడబెట్టి అట్లా పెడితే కదా వీడు కుట్టుతాడు.
అవును. పాపాత్రుడు వాడు దచ్చినట్టువా? సాగు తల్లి గులి ముత్తారం తల్లి వాడు తెచ్చిదే మంచిది.
ఎందుకో
వాడు తెస్తే వాడిని భార్య దగ్గర వానేస్తే ఈ తొక్కలు తిట్టాడు.
మంది సొమ్ము తిన్నోడు ఎవడు బాగుపడు.
గవర్నమెంట్ డబ్బులు కోతులు పీకేస్తున్నాడు. ఏ గుండె మీద పెడతా అక్కడిగా గుండె మీద పెడతాడు.
కోతులు పికాస్తున్నా బిర్రా కూడా.